హాయ్ హలో అందరికీ. ఇది శుక్రవారం వీడియో అండి. మేమైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూపించా కదండి, బంగారు తొడుగుతో వెంకటేశ్వర స్వామి ఆ టెంపుల్కి అనమాట. ఇది కాలనీలో, వెంకటరమణ కాలనీలో ఉంటుంది. అమ్మవారు చూడండి, వెంకటేశ్వర స్వామి అమ్మవారు. ఆ రోజు బంగారు తొడుగు చీరతో అమ్మవారిని చూపించా. ఈరోజు వెండి తొడుగు చూడండి, ఎంత బాగున్నారు కదా అమ్మవారు. రోజు అయితే ఇలానే ఉంటారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి అమ్మవారు. టెంపుల్ అయితే చాలా పెద్దది. ఇంకా పక్కన ఫంక్షన్ హాల్ కూడా ఉంటుందన్నమాట. టెంపుల్ చాలా పెద్దదన్నమాట. ఇంకోటి ఏకాదశి రోజు అయితే ఇంకా అస్సలు చాలా ఫుల్ ఉంటుంది. చూడండి, బయటంతా పెద్ద టెంపుల్ ఇది. ఇంకా ఇక్కడ నాగులు ఉంటారు కదా, నాగులకు మొక్కుదామని వచ్చానన్నమాట. రాగి చెట్టు అన్నీ ఉంటాయి ఇక్కడ బయట. ఇంకా ఇక్కడ ప్రదక్షిణలు చేస్తుంటే వీడియో తీశాను, కానీ మా చిన్నోడు మా ఆయన చూడండి అంతా ఎలా చేశారు. చాలా తీశాడు, అంత సరిగా తీయలేదు వాళ్ళు. ఇక్కడైతే మధ్యాహ్నం వచ్చేసి మేము ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట. ఒక పోలీస్ ఆంటీది రిటైర్మెంట్ ఉంది. ఇంకా శారీ ఒకటి తీసుకున్నా, పూలు కడుతున్నాం అనమాట. మా చిన్నోడు తీసిందే అండి వీడియో అయితే. వీడియో తిప్పాలి వద్దురా నాయన అనిపిస్తుంది. ఇంకా ఏదో ఒకటి చేయాలి కదా మనం. ఇంకా చూడండి, పూలు బాగా కట్టానా చెప్పండి. నేను ఎప్పుడో ఒకసారి కడుతుంటా. అలాగే ఇంకా మా సూపర్ మార్కెట్కి వెళ్ళామండి. ఇది స్పెన్సర్ అనమాట, బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. మేము ఒక ఐటెం కోసం వెళ్ళాము, మష్రూమ్స్ కోసం. అసలు ఏం లేవు. ఇంకా బిస్కెట్స్ తీసుకుందాం పిల్లలకని మా సార్ చూస్తున్నాను అనమాట. వాటర్ బాటిల్స్ కూడా మా చిన్నోడు రోజు ఒక రెండు మూడు రోజులు పోగొట్టుకొచ్చాడు చిన్న బాటిల్స్. ఇంకా ఆ అబ్బాయికి కూడా బాటిల్స్ తీసుకుందామని వెళ్ళామన్నమాట. ఎందుకో ఎవ్వరు లేరు మార్క్ దీంట్లో స్పెన్సర్లో. ఎప్పుడు కొంచెం బాగానే బిజీగా ఉంటుండే, అంటే మంత్ ఎండింగ్ కదా. మంత్ ఎండింగ్ కష్టాలు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు అందరివి. ఇంకా మంత్ ఎండింగ్ కాబట్టి ఖాళీగా ఉందేమో అనిపించింది నాకైతే. ఒకవేళ ఒక రౌండ్ వేసేసానండి. జ్యూస్లు అన్నీ ఇక్కడ పెట్టేశారు, స్నాక్స్ అన్నీ స్నాక్స్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. కిచెన్ వేర్ కూడా ఉంటుంది. ఇంకా స్నాక్స్ ఐటమ్స్ ఏం తీసుకోలేదు మేము, బిస్కెట్స్ మా చిన్నోనికని చూసాము. ఇక్కడ మష్రూమ్స్ పెడతారనమాట. వెస్ట్ ఇవైతే స్వీట్ కార్న్స్ ట్వెల్వ్ రూపీస్ అని పెట్టారు, కానీ ఫ్రెష్గా లేవు అనమాట. ఇంకా ఏమంత నాకు ఏవి ఫ్రెష్ అనిపించలేదు. మేమైతే ఇక్కడ ఏం తీసుకోలేదు. ఇంకా మష్రూమ్సే ఉన్నాయేమో అని అడిగాను. ఎక్కువ బాగుంటాయి ఇక్కడ మష్రూమ్స్. థర్టీ నైన్ రూపీసే ఉంటాయి అనమాట బాక్స్ బాక్సు. ఎప్పుడు అవి వెంటనే అయిపోతాయి అనమాట. వచ్చిన వెంటనే అయిపోయినాయి అంట మేము పోయేసరికి. ఇంకా చూశానండి, డ్రై ఫ్రూట్స్ దగ్గరికి తీసుకుందామని పోయినాను అనమాట. ఇంకా అక్కడైతే పిస్తా అయితే కొన్నే ఉన్నాయి, అయిపోయినాయి అని చెప్పారు. ఇంకా సరే అని ఇంటికి వచ్చేసామండి.